నుండి అవధాని గారి సూచన మేరకు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఈ కాలంలో పద్యానికి విలువ తగ్గుతుంది అని ఒకవైపు మనం అనుకుంటున్నాం, కానీ యూట్యూబ్లలో చూస్తే, వివిధ కార్యక్రమాలలో చూస్తే అవధాన పరంపర కొనసాగుతున్నది. మీది మిక్కిలి ఇప్పుడు చాలా మంది మహిళామూర్తులు కూడా, డాక్టర్ బులుసు అపర్ణ లాంటి మహిళామూర్తులు కూడా అష్టావధానాలు, శతావధానాలు చేస్తూ సహస్రావధానాల వైపు దూసుకెళ్తున్న దృశ్యాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి పద్యం ఎప్పుడు హృదయంగానే ఉంటది, అది ఎప్పుడు వాడిపోదు, ఎప్పుడు పరిమళిస్తూనే ఉంటది, దాని యొక్క సౌరుని విరజిమ్ముతూనే ఉంటదని చెప్పడానికి ప్రత్యక్ష తార్కాణం మన చెన్నూరు వాస్తవ్యులైన శ్రీ ఎంవి పట్వర్ధన్ గారు. నిజంగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎప్పుడో ఒకసారి జేబీఎస్లో వారి మొట్టమొదటి పుస్తకాన్ని, ఆ శతకాన్ని ఆవిష్కరించినప్పటికీ ఇప్పటికీ మేము చాలా అబ్బురపడుతున్నాం, ఆనందపడుతున్నాం, సంతోషపడుతున్నాం, చెన్నూరు వాసులుగా మిక్కిలి గర్వపడుతున్నామని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఒకప్పుడు మనం సోషల్ మీడియాలో, ఈ మాధ్యమాలలో ఎవరో ఎక్కడో చేసేది చూసి చాలా ఆనందపడేది, సంతోషపడేది. కానీ మనవాడు, మన ఊరువాడు, మన స్నేహితుడు, మన మిత్రుడు ఇంత స్థాయిలోకి వెళ్ళడం, మొత్తం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తన కార్యక్రమాలు నిర్వహించడం, మరి పెద్ద పెద్ద ఉద్దండ పండితులు పృచ్ఛకులుగా, సంచాలకులుగా ఉన్నప్పటికీ ఏ విధమైన జంకు, గొంకు, భయము, వెరపు ఏది లేకుండా, అంటే విద్య వచ్చిన వాడు ఎక్కడ కూడా భయపడడు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటారు కదా, మరి ఆ విద్యనే వాళ్ళని కాపాడుతుంది. మరి అటువంటి గొప్ప విద్యావంతుడు ఒకప్పుడు మేము చిన్నగుంటే మీ వరదాచార్యుల వారిని చూడలేదు, మా గురువులకు ఆయన గురువు. కాబట్టి ఇప్పుడు అంతటి ఘనకీర్తిని సాధించాలని ఒకవైపు అష్టావధానాలు చేస్తూ ఇంకొక వైపు రచనా వ్యాసంగం కూడా కొనసాగించాలని నేను వారికి అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే వారి రచన చాలా బాగుంటది. చాలా రేపటి తరాన్ని కూడా ఈ అష్టావధానాలను, చిన్న చిన్న అష్టావధానాలను నెక్స్ట్ మనము పాఠశాలలు పునఃప్రారంభమైన తర్వాత ఏదైనా కళాశాలలో, పాఠశాలలో ఏర్పాటు చేద్దాం. మేము కూడా మా మంజీరా తరఫు నుంచి ఏర్పాటు చేయాల్సిన కార్యక్రమం వాయిదా పడుతున్నది, కానీ అది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది, మీకు తెలుసుగా మా కార్యక్రమం అంటే. మరి దాన్ని కూడా సార్కు ముందు మేము పర్మిషన్ తీసుకుంటాం. ఈ విధంగా సార్కు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి మా గురువు గారు అనే రామయ్య సార్, తర్వాత అన్నగారైన పద్మనాభాచారి సార్, తర్వాత మిత్రుడు సురేష్ సార్, తర్వాత ఆ సార్, వీళ్ళందరూ కలిసి ఒక చక్కటి కార్యక్రమానికి ఇక్కడ అంకురార్పణ చేసి ఈ దేవాలయం లోపల పూర్వకాలంలో ఏదైతే సాంస్కృతిక కార్యకలాపాలు జరిగాయో అలా మళ్ళా చెన్నూరుకు ఒక కళా వైభవం తీసుకొస్తున్నందుకు వీరికి అంటే ఒకవైపు భక్తి, ఇంకొక వైపు ఆ, భావ సంపదను కూడా వృద్ధి చేస్తున్న వీరి సుగుణానికి శత సహస్ర నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మంజీర సంఘం చెన్నూరు.
ఇప్పుడు.